హాయ్ ఫ్రెండ్స్, GVS Garden కి స్వాగతం. నా పేరు విజయలక్ష్మి. కొత్త రకం హార్వెస్ట్తో వచ్చాను. చూడండి, ఆనపకాయ మన గార్డెన్లో కొత్త పంట, బుల్లి ఆనపకాయ, చిట్టి ఆనపకాయ వచ్చిందండి. ఈ ఏరు నాకు ఎవరిచ్చారు ఈ సీడ్ తెలియదండి. ఎప్పుడు నేను ఇలాంటిది పండించలేదు, ఫస్ట్ టైం పండించాను ఆనపకాయ. ఒక్క కాయ వచ్చింది. ఈ టమాటా చెట్లు అండి ఇలా అయిపోతున్నాయి, పాడైపోతున్నాయి. మళ్ళీ కొత్త నారు పోసుకున్నాను, అవి పెట్టుకుంటాను. ఈ మొక్కలన్నీ తీసేస్తాను. లాస్ట్ అయిపోయినట్టుగా ఉన్నాయి ఈ టమాటాస్. చిన్న చిన్న కాయలు ఉన్నాయి కానీ అవి తీసేసి మొత్తం మొక్కలు తీసేసి మట్టి మార్చుకొని కొత్త మొక్కలు వేసుకుంటాను, నారు వేసుకుంటాను ఫ్రెండ్స్. అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా వచ్చింది. టమాటాలు కూడా చాలా బాగా వచ్చాయి. సంక్రాంతి అయిపోయిన తర్వాత హార్వెస్ట్ అండి ఇది. ఇది బాబు వెళ్ళే ముందల తీశారు, ఈ వీడియో చేశారు ఇదండి. ఇవి రెడ్ చిక్కుళ్ళు అండి, మెరూన్ కలర్ చిక్కుళ్ళు. నాకు అందకపోతే మా ఆయన గారికి తీయమంటున్నాను చెప్తున్నానండి. మా ఆయన గారికి తీయమన్నాను, ఆయన తీశారు. పై పైకి ఉన్నవి నాకు అందనివి, అందినంత వరకు నేను తీస్తున్నాను, అందకపోయినా ఆయన తీస్తున్నారు. ఇలా ఏదో అలా సరదా సరదాగా గార్డెన్ చేయాలని, అలాగా పిల్లలకి కూడా నేర్పించాలని ఇదొక అనుభవం ఆనందం అనేసి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది క్యాబేజ్ బుట్ట కూడా వేసానండి ఏరు నేను, అది ఇంకోసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకండి టబ్బులన్నీ ఖాళీ అయిపోయాయి కదా, టబ్బులన్నీ చేసి ఇవి లాంగ్ బీన్స్ అండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ముల్లంకాయలండి, నారు పోసాను చెప్పాను కదా మీకు ముందు వీడియోలో కూడా చూపించాను. చాలా ఎక్కువ ముళ్ళు ఉన్నాయండి, లేతగా కోసేస్తున్నాను పాప దగ్గర పట్టుకెళ్దామని. నేను చాలా ముళ్ళు ఉన్నాయండి, గుచ్చుకుపోతున్నాయి ముళ్ళు చేతులకి. చూడండి, చాలా ఎక్కువ ముళ్ళు వచ్చాయి. ముళ్ళొంకాయలు చాలా లేతగా ఉన్నాయండి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇంతకుముందే మీకు చెప్పింది ఈ వీడియో నేను చూపించాను వంకాయలు. ఇవన్నీ ముళ్ళ వంకాయలండి. ఇది సీడ్స్ అడిగారండి నాకు, ముల్లంకాయ సీడ్స్ ఉంచానండి. నేను ముందు సీడ్స్కే ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఏదైనా సరే మన ఇంట్లో కొత్త పండిందంటే పంట, అది సీడ్స్కి ముందు ఉంచాకే నేను హార్వెస్ట్ చేస్తాను. మేము తినడానికి యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. నేను పెద్ద పెద్ద రెండు వంకాయలు ఉంచానండి. రెండు పండాక మీకు చూపిస్తాను సీడ్స్ కొంచెం వంకాయలు కూడాను.
ఇవన్నీ లేత లేత ఇంకా చిన్నగా ఉన్నాయి. ఈ వైట్ చిక్కుళ్ళు చూడండి, గుత్తు గుత్తులు వచ్చాయి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి ఇవి, చాలా బాగున్నాయి వైట్ చిక్కుళ్ళు. వైట్ అంటే లైట్ గ్రీన్ కలర్ అండి, ప్యూర్ వైట్ కూడాను కాదు, పిస్తా గ్రీన్ కలర్లో వచ్చాయండి ఇవి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి ఇవి, చాలా బాగా నచ్చాయి. కానీ కాత కూడా ఒక గుత్తికి 20 కాయలు ఉంటున్నాయండి, 20 కాయలు 15 కాయలు, పెద్ద పెద్ద గుత్తులండి. చూడండి ఎన్ని గుత్తులు వస్తున్నాయి. ఇంకా చిగురు వరకు పువ్వులు ఉంటూనే ఉన్నాయి. పోతుంటుండగా తెంపేస్తుంటే పిల్లలు దెబ్బలాడుతున్నారు, అమ్మ పువ్వు పోతుంది అనేసి, పువ్వు పోతుందమ్మా అలా లాగేకమ్మా అనేసి అంటున్నారు. కానీ మరి నాకు అందట్లేదు ఫ్రెండ్స్, ఇంకా ఇన్ని ఉన్నాయి కదా తీసేద్దాము. చాలా మాకు బయటకు వెళ్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి చిక్కుడుకాయలు, చాలా బయటికి పంపిస్తున్నాను. ఆల్మోస్ట్ మా కాలనీలో హాఫ్ మందికి ఇచ్చానండి, సగం మందికి ఇచ్చి ఉంటాను. మా చుట్టుపక్కల ఇంకా ఇవ్వాలి, ఇంకా ఉన్నాయి కదా అలాగ ఇస్తూనే ఉంటాను. మా వర్కర్కి కూడా, మా గార్డెన్ వర్కర్ వస్తుంటాడు, చేస్తుంటాడు, ఆయన కూడా తీసుకెళ్ళారు. ఆయనకి పట్టుకెళ్ళిపోమన్నాను, మీరే కోసుకుని పట్టుకెళ్ళండి అని తను నచ్చినన్ని కోసుకుని పట్టుకెళ్ళారు. ప్రతిసారి వచ్చి గార్డెన్లో కష్టపడి చేస్తుంటారు కదా అని తనకు నచ్చినన్ని తీసుకోమంటే తీసుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ మదర్కి, వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ. ఇలా చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంకా చాలా మటుకు పంచవచ్చు, ఇంకా పంచుతాను, ఇంకా సీడ్స్ కూడా ఉంచుతాను నేను. ఎన్ని పండాయనేసి మనం తినలేం కదా ఫ్రెండ్స్, నలుగురికి ఇచ్చుకుంటే అందరూ చెప్తున్నారు, తిన్నవా ఎంతమందికి ఇచ్చాం వాళ్ళందరూ, మా చాలా బాగున్నాయి అమ్మ చిక్కుడుకాయలు, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అంటే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ మనకి. మనం ఏమీ ఇవ్వలేం వాళ్ళకి, ఇలాంటి మన తోటలో పండిన పంట పంచితే చాలు అలా ఆనందం. ఆ ఆనందమే మనకి అందులో ఎంతో ఆనందం మనం పొందొచ్చు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవునా బాగున్నాయా అని అంటే ఇంకా నాకైతే చాలా, మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలీదు, నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవునా బాగున్నాయా, తిన్నారా, సరే వాళ్ళు తిని వండి తిని చెప్పారంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేను ఎక్కువగా చెప్తున్నాను ఏంటో తెలియదు కానీ నా హ్యాపీనెస్ అంత హ్యాపీనెస్గా ఉందండి, నాకు అంత హ్యాపీగా ఉంది. నేను పండించింది మనం ఒక్కరమే తినడం కాదు, 10 మందికి పంచడం కూడా మంచి పద్ధతి, అది పంచుకోవాలి అని. కొంచెం కొంచెం అయితే మనం ఎలాగ పంచలేం ఫ్రెండ్స్, మనకే సరిపోతాయి, మనం వండుకోవడానికి సరిపోతాయి. ఎలాగా ఇంత ఎక్కువ పంట వచ్చేటప్పుడు ఏం చేస్తామండి, వేస్ట్ చేయలేం కదా. ఎవరికి ఇచ్చినా అలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనము హ్యాపీగా ఫీల్ అవుతాము.
మనకు హ్యాపీయే, వాళ్ళకి హ్యాపీయే అదండి. ఇంకా నాకు అందనివి ఇంకా మా ఆయనకి తెంపమంటున్నాను, తెంపుతున్నారు పైకొనివి. సరిపోతాయి కదా, సరిపోతాయి కదండి, మనం తినడానికి కాదండి పంచడానికి కదా, కోద్దాము, ఇన్ని ఉన్నాయి కదా కోయండి అని చెప్తున్నాను అతనికి. నేను కోస్తున్నాను ఒక సైడ్ నుండి. ఇది ఫ్రెండ్స్ చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే, మాటల్లో చెప్పలేకపోతున్నాను నేను. అవి చూస్తే నాకు ఎలాగంటే ఆర్గానిక్ మార్కెట్ లాగా అనిపించిందండి. కోస్తుంటే అన్నన్ని ఎక్కువ వస్తున్నాయి. చాలా ఇంత పంట ఇంత బాగా పండించానా అనిపించిందండి ఈ చెట్టు. ఇవే కాదండి, ఇంకో చిక్కుళ్ళు పర్పుల్ కలర్ పాటు ఉన్నాయి, కూడా అలాగే వచ్చాయి. నాకు ఏవి డిసప్పాయింట్ చేయలేదండి, అన్నీ బాగా వస్తున్నాయి. వంకాయలు చూడండి, పర్పుల్ కలర్ కూడా చాలా ఎక్కువ వచ్చాయండి. మన దగ్గర ఇంచుమించు 6 రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి. 6 రకాల చిక్కుళ్ళు ఈ 3 రకాలు మాత్రం చాలా బాగా వస్తుందండి హార్వెస్ట్. చూడండి, ఈ సీడ్స్ ఎవరు ఇచ్చారో నాకు సమానం గుర్తులేదు కానండి, భలే పంట అండి ఇది. ఒక్కొక్క గుత్తుకి దగ్గర ఈ చిక్కుళ్ళు కూడా అదే విధంగా అండి, ఒక్కొక్క గుత్తుకి 10-15 కాయలు ఉంటున్నాయండి. ఎంత పూత వస్తుందో అంత పూత కూడా కాయగా నిల్చుండిపోతుంది. కాయగా నిల్చుండిపోయి ఎంత పొడుగు పొడుగు గుత్తులు వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా కొంచెం ముదిరితే గింజ వస్తే టేస్ట్గా ఉన్నాయండి. గింజ లేకపోతే తొక్కలాగే ఉంటుంది, గింజ కట్టాక టేస్ట్ బాగుంది. ఇవి కూడాను చాలా బాగున్నాయి. ఇది మనము ఈ గ్రూపుల్లో ఉండడం వల్ల మనకి ఇన్ని రకాల సీడ్స్, ఇన్ని రకాల విత్తనాలు దొరకటం వల్ల రకరకాల పంటలు పండిస్తున్నామండి. ఇది అండి మిర్చి అయితే చూడండి ఎంత గుత్తు గుత్తులు. మీకు అన్నీ చూపించడం ఇంకా బోర్ అయిపోతారు, లెంత్ అయిపోద్దని నేను ఒక వేరేగా కోసానండి. అటువైపు ఆయన కోసారు, ఇటువైపు నేను కోసాను. ఒకవైపు తీయడం అయ్యింది బాబు. ఇలాగ బోల్డు ఇవి పచ్చిమిర్చి కూడా వచ్చాయండి. బ్లాక్ మిర్చి చూడండి. ఇది మన గార్డెన్ గ్రూప్లు ఉండడము, ఈ మీట్లు ఇవన్నీ చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా ఆనందంగా ఉంది. ఈ హార్వెస్ట్లు తీయడం, ఈ మొక్కలతో అనుభూతి ఉండే వాళ్ళకి, చిన్నప్పటి నుండి పెంచే వాళ్ళకి తెలుస్తుందండి. మా వీడియో కానీ నచ్చినట్టుగైతే ఇదిగోండి పర్పుల్ కలర్ చిక్కుళ్ళు, ఈ వైట్ చిక్కుళ్ళు చూడండి ఎన్ని కోసం. ఇది ఇవన్నీ వైట్ కలర్ చిక్కుళ్ళు అండి. ఇది ఆనపకాయ అండి, బుల్లి ఆనపకాయ. కానీ వండుకున్నామండి, మేము వంట చేసుకున్నాం. చాలా టేస్ట్గా ఉందండి. ఇంత టేస్టీ ఆనపకాయ నేను ఎప్పుడూ తినలేదు, అంత టేస్ట్గా అనిపించింది. టమాటాస్ అండి, అవి వంకాయలండి.
ఇవి ముల్లంకాయలు. ఇవి పర్పుల్ కలర్ కనుపు చిక్కుళ్ళు అండి. చూడండి పచ్చిమిర్చి ఎన్ని వచ్చాయి, దగ్గర పావు కేజీ పైన వచ్చాయి. చెర్రీ టమాటాస్ అండి ఇవి. ఇవి బర్బట్టి అంటారు కదండి, లాంగ్ బీన్స్ అయ్యండి. ఇవి రెడ్ మెరూన్ కలర్ చిక్కుళ్ళు అండి. మన హార్వెస్ట్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా ఇంతకన్నా మంచి మంచి హార్వెస్ట్లు మీకు చూపిస్తాను, చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి అందరికీ, బాయ్ ఫ్రెండ్స్.